హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం విద్యాపరమైన అంశములను మీకు అందించేందుకు రత్నశ్రీ ఎప్పుడు మీ ముందే ఉంటుంది. కాబట్టి తన బాధ్యతగా మీకు అష్టదిగ్బంధన విషయంలో పూర్తి వివరణ ఇవ్వాలని మీ ముందుకు వస్తుంది. అయితే అష్టదిగ్బంధన చేసేటప్పుడు ముందుగా మనం చేయవలసినది నాలుగు దిశలకు ప్రముఖ దేవతలను ప్రతిష్ఠించడం. తర్వాతనే ఏదైనా ముందుకు సాగాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ధ్యానం చేయకుండా లేక వారిని తలంచుకోకుండా ఏది ముందుకు సాగదు. ఎందుకంటే ఎవరు ఏ శాస్త్రములు, ఏ పూజలు, ఏ వ్రతములు ఎన్ని చేసినా ఈ ప్రకృతికి మరియు ఈ సృష్టికి మూలమైన దేవతలు త్రిమూర్తులు. అయితే మనం ఇప్పుడు చెప్పే విధానాలన్నీ ఒక పట్టికలా అమర్చుకొని హోంవర్క్ చేస్తూ ఒక పుస్తకంలో రాసుకొని ఉంచుకోవాలి. ప్రసంగాలన్నీ వినాలి. అవగాహన పెంచుకున్న తర్వాత దేని తర్వాత ఏది అనేది చేయాలి. అయితే ఇంతకు ముందే మనం అష్టదిక్పాలకుల యొక్క దిగ్బంధన చెప్పి ఉన్నాం. అది రెండవది. మొదటిది త్రిమూర్తులను మరియు ఇంద్రునికి ఐదుగురు దేవతలను ఐదు స్థానాల్లో ప్రప్రథమంగా స్థాపించాలి. అది ఎలా అనేది ఇప్పుడు చెప్దాం. మీరు యంత్రం రాసుకున్నారు, దానిలో షట్కోణ యంత్రం వేశారు. మధ్యలో మీరు ఏ దేవత యొక్క ఆరాధన చేస్తున్నారో ఆమె యొక్క బీజమును లేక అతని యొక్క బీజమును అక్కడ రాసి అక్కడ షోడశోపచార పూజ చేసిన తర్వాత ముందుగా ఈ పంచదేవతలను స్థాపించాలి. బీజములు మధ్యలో ఓం, తూర్పునకు లం, దక్షిణకు మం, పడమరకు వం, ఉత్తరకు సం. మధ్యలో ఓం శ్రీ అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. తూర్పునకు ఓం శ్రీ సచీ పురంధరాభ్యాం నమః, ఓం శ్రీ సచీ పురంధరాభ్యాం నమః, ఓం శ్రీ సచీ పురంధరాభ్యాం నమః. దక్షిణకు ఓం వాణి హిరణ్య గర్భభ్యాం నమః, ఓం శ్రీ వాణి హిరణ్య గర్భభ్యాం నమః, ఓం శ్రీ వాణి హిరణ్య గర్భభ్యాం నమః. పడమరకు ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉత్తరకు ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. మనం ఇంతకు ముందు చెప్పి ఉన్నాం ఇద్దరు దేవతలైతే అభ్యాం నమః అని. కాబట్టి వీరు భార్యాభర్తలని అక్కడికి ఆహ్వానించాలి. ఏదైనా సరే మనం ఇంట్లో ఉత్సవం జరుపుకునేటప్పుడు ముందుగా పెద్ద పేరంటాలకు పూజ చేస్తాం కదా, అంటే ఆది దంపతులకు, ఉత్కృష్టమైన దంపతులకు మనం ఆహ్వానం చేసి ఒక కుర్చీ వేసి కూర్చుని పెడతాం కదా. పూజా విధానంలో కూడా ముఖ్యులైన వారికి ముందుగా ఆసీనం చేయాలి, తర్వాతనే ముందుకు సాగాలి. ఈ మధ్యలో అరుంధతి వశిష్ఠునికి స్థాపి కేవలం మంత్రం చెప్పి కొంచెం అక్షతలు వేస్తే చాలు. విశేషంగా దీనికోసం చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ అవసరం అనిపించుకున్న వాళ్ళు షోడశోపచార పూజ చేసుకోవచ్చు, పంచపూజలు చేసుకోవచ్చు. అయితే పూజ తలక స్థాయిని బట్టి అవన్నీ విధానాలన్నీ ఉంటాయి. అయితే తదుపరి ఏం చేయాలి? అష్టదిక్పాలకులకు చేయాలి. తూర్పునకు ఇంద్రుడు, ఆగ్నేయమునకు అగ్ని. ఇలా మనం ఇంతకు ముందు ప్రసంగంలో చెప్పినాం కదా. ఆ ప్రవాహం మొత్తం అయిన తర్వాత మీరు ముందు పంచదేవతలను స్థాపించి తర్వాత అష్టదిక్పాలకులను ప్రత్యక్షంగా మంత్రం చెప్పి ఉన్నాం, దాంతో చేసుకుంటే చాలు. లేదా ఆవరణలు పెంచుకోవాలన్నప్పుడు దిక్పాలకులతో పంచావరణలు కూడా చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ పంచ పూజలు ఎక్కడ చేయాలంటే యంత్రం మధ్యలో బీజము దగ్గర మధ్యాని ఆ షట్కోణ యంత్రమునకు తూర్పునకు, దక్షిణకు, పడమరకు, ఉత్తరకు పూజ చేయవలసి ఉంటుంది. తర్వాత బయట ఉండే గీరకు అనగా మొదటి ప్రాకారమునకు అష్టదిక్పాలకులు పూజ చేయవలసి ఉంటుంది. పంచ ప్రాకారములు చేసేవారు మనం ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా ఇంద్రుడు, ఇంద్రుని భార్య, పురము, ఆయుధము, వాహనము చేయవలసి ఉంటుంది. లేదా ఒక ప్రాకారమే చేయాలనుకునే వాళ్ళు కేవలం ఇంద్రుడు, అగ్ని, యముడు ఇలా అష్టదిక్పాలకులకు పూజ చేస్తే చాలు. తర్వాత మనం ప్రతిష్ఠించవలసినది పంచభూత స్థాపన. ఇది ప్రతి పూజలో అతి విశేషమై ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచం పంచభౌతికం. పంచభూతములకు ప్రతి వస్తువు కాదు, ప్రతిది కూడా పంచభూతములతోనే నిండి ఉన్నది. ఈ పంచభౌతికం అన్నది శివుని యొక్క నామములతో వస్తుంది. అది ఎలా అనేది ఇప్పుడు చెప్పుకుందాం. మధ్యలో నకారము, బీజము పృథ్వీతత్వంతో ఉంటుంది. తూర్పున మకారము జలతత్వంతో కూడి ఉంటుంది. దక్షిణకు శ్రీకారము వహ్నితత్వముతో అనగా అగ్నితత్వంతో కూడి ఉంటుంది. పడమరకు వకారము వాయుతత్వంతోను, ఉత్తరకు యకారము ఆకాశ తత్వంతోను నిండి ఉంటుంది. నమశివాయ అంటే పంచభౌతికము. నా పృథ్వీతత్వము అనగా భూమి, మహ జలతత్వము అనగా నీరు, సి వహ్నితత్వము అనగా అగ్ని, వా వాయుతత్వము అనగా గాలి, యా యకారము ఆకాశతత్వముగా నిండి ఉంటాయి. దీనికి ఎలా పూజ చేయాలి? మధ్యలో ఓం పృథ్వీతత్వాత్మికాయ నమః, తూర్పునకు ఓం జలతత్వాత్మికాయ నమః, దక్షిణకు ఓం వహ్ని తత్వాత్మికాయ నమః, పడమరకు ఓం వాయుతత్వాత్మికాయ నమః, ఉత్తరకు ఓం ఆకాశ తత్వాత్మికాయ నమః అని చేయవలసి ఉంటుంది. దీని తర్వాత నవగ్రహములకు దిక్పాలకులుగా ప్రతిష్ఠించవలసి ఉంటుంది. అయితే ఈ పంచభౌతికమైన విషయం గురించి కొంచెం విపులీకరంగా చెప్పుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ పంచభౌతికమైన ఈ ప్రపంచంలో, ఈ పంచభౌతికమైన ఈ సృష్టిలో ప్రాణములు కూడా ఐదుగా ఉంటాయి. అయితే భూతనాథుడు అంటే దెయ్యములకు, భూతములకు, ప్రేతములకు, పిశాచములకు నాథుడు అని అర్థము కాదు. అవన్నీ అతని ఆధీనంలో ఉంటాయి. గాని భూతనాథుడు అంటే పంచభూతములకు నాథుడు. అవి ప్రాణములుగా ఎలా ప్రకటితం అవుతున్నాయి? అది మంత్ర రూపంలో ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఓంకారమును అనగా ఇవన్నిటికీ అతీతంగా ఉండే ప్రణవమును ఓం పరబ్రహ్మనే నమః అని చెబుతూ ఉంటారు. అయితే ఈ పంచభౌతికమైన శరీరంలో భూతములు శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము వీటితో ఈ పంచభూతములు తమ ఉనికిని చాటుకుంటూ ఉంటాయి. ఆకాశము కేవలము శబ్దతత్వంతోనే ఉంటుంది. వాయుతత్వం అనేసరికి స్పర్శ అని చెబుతారు, అది తప్పు. శబ్దము స్పర్శ కలిస్తేనే వాయుతత్వం, అది రెండు తత్వములతో నిండి ఉంటుంది. అగ్నితత్వము, శబ్దము, స్పర్శ, రూపం. ఆకాశము కేవలం శబ్దంతోనే నిండి ఉంటుంది. ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు మనకు వినపడతాయి. అదే వాయువు వచ్చేసరికి శబ్దము వస్తుంది, స్పర్శ కూడా తగులుతుంది. అదే అగ్ని విషయం వచ్చేసరికి శబ్దము ఉంటుంది, స్పర్శ ఉంటుంది, మరియు ఒక రూపం కూడా దాల్. అందుకే గాలికి ఆకాశమునకు రూపం లేదు. ఇక జలతత్వమునకు వచ్చేసరికి శబ్దము ఉంటుంది, స్పర్శ ఉంటుంది, రూపము ఉంటుంది, రసము. రసం అనగా రుచి, దానికంటూ ఒక రుచి అంటూ ఉంటుంది. ఇక భూమి అనగా పృథ్వీతత్వము, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధముతో కూడి ఉంటుంది. కొంతమంది భూమి అంటే గంధం అని చెప్తారు. కాదు, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధముతో కూడి ఉన్నది భూమి. ఈ శబ్ద, స్పర్శ, రూప, రసగంధములకు ఆధీనంలో ఉంచుకున్నది పంచభూతములు. ఈ పంచభూతములు శివుని యొక్క ఆధీనంలో ఉంటాయి. పంచభూత విహితమైన ఈ సృష్టిలో ఒకదానికంటే ఒకటి సూక్ష్మమై చివరకు పరమాత్మ సూక్ష్మాతి సూక్ష్మమై అణువులో పరమాణువై అణుస్య రూపముగా పరమాణు స్వరూపముగా సూక్ష్మాతి సూక్ష్మముగా ప్రకటితమై ఉంటాడు. దానిని ప్రకృతి నుండి పరమాత్మ వైపు పయనమని, పరమాత్మ నుండి ప్రకృతి వైపు పయనం అయ్యేటప్పుడు అతి సూక్ష్మము నుండి సూక్ష్మము, సూక్ష్మము కంటే ఇంకా మృదువుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకే భూమి అన్నది అన్నిటికంటే ప్రప్రథమంగా ఉంటుంది. దానికంటే సూక్ష్మమైనది జలము, జలము కంటే సూక్ష్మమైనది అగ్ని, అగ్ని కంటే సూక్ష్మమైనది వాయువు, వాయువు కంటే సూక్ష్మమైనది ఆకాశము, ఆకాశము కంటే సూక్ష్మమైన వాడు పరబ్రహ్మ స్వరూపమైన నిరాకార పరబ్రహ్మ. సూక్ష్మాతి సూక్ష్మ అయినప్పటికీ కర్మ అతనే సాక్షిగాను మరియు సకల సృష్టికి కారణము, సాక్షి మరియు కర్త మరియు భోక్త. ఆ స్వరూపముని దర్శింపరానిది దర్శించగలుగుతున్నాము. లిం అనగా దర్శింపరానిది, గం అనగా దర్శించుచున్నాము. అదే శివుని యొక్క తత్వం. కాబట్టి పంచభూత విహితమైన నమశివాయ మంత్రము శివునికి అంకితం. అతను లిం ఆకారంలో అదృశ్యమై ఉంటాడు, గం ఆకారంలో మనకు సకార స్వరూపుడుగా కనిపిస్తాడు. అటువంటి మహాదేవుని మనం లింగ ఆకారముగా దర్శనం చేస్తూ మన యొక్క సేవలను అతనికి అందిస్తూ ఉంటాము. అతని యొక్క అనుగ్రహం పొందేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాం. దివ్యాత్మ స్వరూపులారా, ఇది చెప్పుకుంటూ పోతే చాలా వరకు పెరిగిపోతుంది. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఇవే మన కరణములందు మన దేహమునందు కూడా వ్యాపించి ఉన్నాయి. ఆకాశం యొక్క తత్వం శబ్దము కదా, దానికి చెవిగా మనం చెప్పుకుంటాం. రెండవది వాయుతత్వమునకు చర్మము, దీనికి శబ్దము స్పర్శ రెండు తెలుస్తాయి. మూడవది అగ్ని అంటే కన్ను, దీనికి శబ్దము స్పర్శ రూపము నిండి ఉంటుంది. జలతత్వంతో ఉండేది నాలుక, భూమి తత్వంతో ఉండేది నాసికం అనగా ముక్కు. ఇదే ప్రకారంగా పంచభౌతికమైన ఈ శరీరంలో ఈ పంచభూతములు, పంచ ప్రాణములు మరియు పంచేంద్రియములు ఇవన్నీ పంచభూతముల యొక్క ఆధీనంలో లేక పంచభూతము యొక్క మారు రూపంలో ఉన్నాయి. కాబట్టి ఆ పంచభూతములు శివుని యొక్క ఆధీనంలో ఉన్నాయి. ఈ పంచభూతములు శివుని యొక్క నామంలో ఇమిడీకృతమై ఉన్నాయి. కాబట్టి సకల మంత్రముల సంభవ మూలము పంచాక్షరియే ప్రణవము అని చెప్పబడుతుంది. ఈ సృష్టిలో ఉండే సకల మంత్రములు పంచాక్షరి నుండి వస్తున్నాయి. అంటే ప్రతి మంత్రంలో కూడా పంచభూతములు ఇమిడీకృతమై ఉంటాయి. అందుకోసమనే మంత్రం సంపుటీకరణ చేసేటప్పుడు పంచభూత తత్వములు నిండి ఉండేలా గురువులు చూసుకోవాలి. లేదా ఋషి చేసిన మంత్రములే ఇవ్వాలి. ఏదో పెన్ను కాగితం తీసుకొని ఏదో బీజంలో రాసేసి ఇచ్చేసి ఈ మంత్రం నువ్వు జపం చేసుకో అయిపోద్ది అని చెప్పకూడదు. ఎందుకంటే ఆ మంత్రంలో ఆ పంచభూతముల యొక్క ఏదైనా ఒక భూతము లోపిస్తే అనగా ఒక అంగము లోపించినట్టుగా అవుతుంది. దానినే మనం పంచపూజల యందు వివరణగా చెప్పుకుంటున్నాం. ఆకాశ తత్వమునకు ప్రతీకగా పుష్పమును, వాయు తత్వమునకు ప్రతీకగా ధూపమును, అగ్ని తత్వమునకు ప్రతీకగా దీపమును, జలతత్వమునకు ప్రతీకగా చందనమును, పృథ్వీ తత్వమునకు ప్రతీకగా ప్రసాదమును అనగా నైవేద్యమును నివేదన చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి పూజలో ఈ ఐదు ఈ పంచ పదార్థములు తప్పనిసరి అని చెప్పబడుతున్నాయి. పంచ పూజలు అంటే ధూపము, దీపము, గంధము, పుష్పము, నైవేద్యం. ఇవి పంచభౌతికమైనవి. ఈ ఐదు ఉన్న దగ్గర శివుడు ఉంటాడు. ఎందుకంటే పంచభూతములు ఉంటాయి. పంచభూతములు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ శివుని యొక్క నామం నుండే వచ్చాయి కాబట్టి అవన్నిటికీ శివుడే ఆక్రమించుకొని ఉన్నాడు. కాబట్టి ఈ పంచభౌతికమైన ప్రతి పదార్థమందు శివుడే గోచరమై ఉంటాడు, ప్రకటితమై ఉంటాడు. దానికి మనం ప్రత్యేకగా పంచపూజలు తప్పనిసరిగా చేస్తాము. ప్రతి పూజలో ఈ ఐదు పదార్థములు లేకుండా చేసే పూజ అంగహీన పూజగా చెప్పుకుంటాం. దివ్యాత్మ స్వరూపులారా, అర్థమైంది కదా? ఇక వివరణలోకి వస్తే ఇక మనం నవగ్రహాల గురించి చెప్పుకుందాం. నవగ్రహములు ఒక్కొక్క పూజా విధానంలో ఒక్కొక్కలా వస్తూ ఉంటాయి. మొన్నొక భక్తుడు, గురుగారు కుబేరుడు తొలగ వాహనం మనిషి, నైరుతి వాహనం మనిషి అని మీరు ఎందుకు చెప్పారు? నానా మారుతూ ఉంటాయి. శాస్త్రంను అనుసరించి చిన్న చిన్న మార్పులు వస్తూనే ఉంటాయి. బజారులో దొరికే పుస్తకములు కొనేసి రంగు అట్టల మీద ఉండేవి చదివేసి చెప్పే విద్యలు హైందవ సనాతన ధర్మమునకు వర్తించవు. గురువంటే శాస్త్రముల లోలోతులకు వెళ్ళి విచారణ చేసి ఒక శాస్త్రమునకు ఒక శాస్త్రమునకు విభేదము, వాటి యొక్క వివరణ తెలుసుకొని ఆ విభేదమునకు కూడా కారణము తెలుసుకొని ఆ దేవత యొక్క, ఆ బీజం యొక్క, ఆ దిశ యొక్క గుణగణములు కూడా తెలుసుకొని తర్వాత వాటికి ఏమి అక్కడ ప్రతిపాదించాలి అనేది తెలుసుకోగలిగిన వాడు, తెలుసుకోగలిగిన శక్తి కలిగిన వాడు మాత్రమే గురువు. అట్టలు చదివి రంగురంగుల పుస్తకాలు కొనేసి మీద అట్ట మీద ఉండేవి చదివేసి చెప్పేవి హైందవ సనాతన ధర్మ విధులకు వర్తించవు. వర్తించవని చెప్పను, కాకపోతే వివరణ తెలుసుకోవడం అవసరం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ప్రప్రథమంగా గ్రహములను అష్టదిగ్బంధనందు స్థాపించే విధానంలో తూర్పునకు సూర్యుడు, ఆగ్నేయంనకు శుక్రుడు, దక్షిణకు కుజుడు, నైరుతికి రాహువు, పశ్చిమమునకు శని, వాయువ్యయమునకు చంద్రుడు, ఉత్తరకు బుధుడు, ఈశాన్యమునకు గురువు కేతు. దివ్యాత్మ స్వరూపులారా, రెండవ ప్రసంగంలో నవగ్రహములు నేను తెలుసుకున్న మూడు విధానములు మీకు అందిస్తాను. నవగ్రహ దిగ్బంధన విధానము రెండవ ప్రసంగంలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే ప్రసంగం చాలా పెద్దదైపోతుంది కాబట్టి ఇవన్నీ మీరు వినండి, పట్టికలా అమర్చుకోండి. అమర్చుకొని మీరు ఏ పూజ చేయాలనుకుంటున్నారో దానికి అనుసరించి మీరు ఒక రఫ్ లో తయారు చేసుకొని, అంటే ఒక పూజా విధానాన్ని తయారు చేసుకొని తర్వాతనే మీరు పూజకు ఉపక్రమించండి. అప్పుడే దిగ్బంధన చాలా చక్కగా మనం అనుకున్న విధానంగా అవుతుంది. ఫలితాలు కూడా సుస్పష్టంగా ఉంటాయి. చేసే పని స్పష్టతతో ఉండాలి. ముందు చేసేది దేవతకు సంతృప్తి కలిగిస్తుందా, మహిమను చూపిస్తుందా అనే కంటే చేసే నీకు ముందు సంతృప్తి కలిగించాలి. నేను విధానపరంగా చేస్తున్నాను అనే ఒక భావన నీ మనసులో రావాలి. అప్పుడే దేవతకు అతి శీఘ్రంగా అందుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, మనం చెప్పుకునేలాగా ముందు త్రిమూర్తులతో కూడి ఉన్న పంచ దంపతులకు, ఐదుగురు దంపతులకు ప్రతిష్ఠించాలి. రెండవది దిక్పాలక పూజ చేయాలి. మూడవది పంచభూత స్థాపన చేయాలి. నాలుగవది నవగ్రహములకు దిక్పాలకులుగా ఉంచాలి. ఇది రెండవ ప్రసంగంలో చెప్పుకుందాం. తర్వాత మరికొన్ని ప్రసంగాల్లో కాళీమాత యొక్క దిగ్బంధన, దశమహావిద్యాది దేవతల యొక్క దిగ్బంధన, వాటి యొక్క మంత్రములు అతి త్వరలో అందిస్తున్నాను. దివాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని అవగాహన పెంచుకొని మీరు విద్యావంతులుగా మారి అమ్మ యొక్క శ్రీమాత యొక్క సైనికులలో మీరు కూడా సైన్యంగా నిలబడి ధర్మ సంరక్షణలో ముందంజలో ఉండాలని, శ్రీమాత యొక్క పరివారంలో మనమంతా చేరుకోవాలని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను వారు పెట్టే నియమ నిబంధనలు ఆచరించడంలోను మనకంటూ ఒక గుర్తింపు రావాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనం ముందంజలో ఉండాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.